ఇద్దరి సంతోషాన్ని కోరుకునే దానివైతే ఇద్దరి సంతోషం కోసం ఇద్దరిని కలపాలని చూడాలి, కానీ ఇలా వేరువేరుగా పెళ్ళిళ్ళు చేయాలని చూడకూడదు. రాజు దగ్గరికి వెళ్ళి విరూపాక్షి ఈ విధంగా అంటూ ఉంటుంది, రాజు నువ్వు ప్రేమించే అమ్మాయి గారు, నిన్ను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి గారిని వదిలిపెట్టి నీ కన్న తల్లి చనిపోతానని బెదిరించగానే నువ్వు నీ అమ్మాయి గారిని వదిలేసి వేరొక పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావు సిద్ధపడ్డావు అదే నీ రక్తం కదా అని అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు రాజు. చెప్పు రాజు అని అడుగుతూ ఉంటుంది. అయినా కూడా ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉండిపోతాడు రాజు. ఇక వెంటనే ప్రతాప్ మాత్రం ఈ విధంగా అంటూ ఉంటాడు, మీరు ఎన్ని చెప్పినా సరే, ఏం చేసినా సరే మీ కూతురికి పెళ్ళి మీరు అనుకున్న టైంకి జరుగుతుంది, నాది పూజ అని చెప్పి సీఎంకి మాట ఇస్తాడు ప్రతాప్. అప్పుడు వెంటనే విరూపాక్షి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు మాట ఇవ్వగానే నా కూతురి జీవితాన్ని నాశనం చేసి వేరొకరితో నువ్వు పెళ్ళి ఎలా చేస్తావు? రాజుకి రూపకి ఎప్పుడో ఆ దేవుడు ముడిపెట్టేశాడు. వాళ్ళిద్దరి జీవితం కోసం పోరాడాలి తప్ప వాళ్ళిద్దరిని విడతీయాలనే ఆలోచన మనకి రాకూడదు అనగానే పద రూప వెళ్దామని చెప్పేసి రూపని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక విరూపాక్షి కూడా ఈ విధంగా అంటూ ఉంటుంది, ఎవరు పెళ్ళాపుతారు చూస్తానని ముత్యాలు అంటూ ఉంటే ఒక భర్త భార్య ఇద్దరు కూడా ఏ కారణం చేతనో విడిపోతే ఆ భార్య ఎంత బాధపడుతుందో నాకు తెలుసు ముత్యాలు అని చెప్పి విరూపాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే శ్వేత వెళ్తూ వెళ్తూ రేపటికి పెళ్ళి ఏర్పాట్లన్నీ కూడా చేయండి, రేపే పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పడంతో ముత్యాలు సరే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. రూపని కలవాలని రూప దగ్గరికి వెళ్తాడు. అది చూసిన విజయాంబిక రూపని లేపుకెళ్ళడానికి రాజు వచ్చాడని కావాలనే ప్రతాప్కి చెప్పడంతో ప్రతాప్ ఇక పోలీసులకి ఫోన్ చేసి చెప్పగానే నా కూతురిని లేపుకెళ్ళడానికి వచ్చాడు ఇన్స్పెక్టర్ అని చెప్పడంతో మరిక రాజుని.